గాండ్లపేట ఎలక్షన్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ఎక్కడున్నా కూడా
నా స్టేజ్ పైన ఎవరున్నా కానీ ప్లీజ్ దిగండి.
నల్ల చెరువు నాయకులు మన ప్రియతమ నాయకులు అన్న విశ్వనాథ్ రెడ్డి.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు ప్రవీణ్ రెడ్డి గారు, అదేవిధంగా ఆయనకు తోడుగా ఉంటూ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, ఈ ఇంతటి మహోన్నతమైన కార్యక్రమానికి మాకందరు కూడా ఎంతో ఆత్మీయంగా పిలిచి ఇంత ఘన స్వాగతం పలికిన, ఇక్కడ అవకాశం ఇచ్చిన మన లోకల్ లీడర్స్ అయితే శంకరెడ్డి అన్న గారు అయితేనేమి, రాజప్ప గారు అయితేనేమి, కోదండరామిరెడ్డి అన్న గారు అయితేనేమి, అదేవిధంగా భక్తవత్సలం గారు అయితేనేమి, ఎంజీ రెడ్డి గారు, మా లింగాల రంగారెడ్డి అన్న గారు, వీళ్ళ ఫ్యామిలీ, వీరందరూ కూడా ఎంతో ఆత్మీయంగా ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి ప్రధాన భూమిక పోషించారు. వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కదిరి నియోజక ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్య అతిథిగా విచ్చేసిన మన హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు మా అక్క బోయ శాంతమ్మక్క గారికి, అదేవిధంగా కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి హాజీ మక్బూల్ గారికి, అదేవిధంగా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ప్రణీత్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఎంజీ రెడ్డి గారికి, అదేవిధంగా విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, లింగాల లోకేష్ రెడ్డి అన్న గారికి, సర్పంచులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందరున్న మా అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. ఈరోజు యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనము మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలు ఏ విధంగా ఎన్నికల్లో మనం అందరూ కూడా కలిసి పోరాటం చేసి ఒక సైనికుల్లా పనిచేసి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పినవన్నీ 99% మేనిఫెస్టో ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక దీనిగా తీసుకొని ఆయన ఏ విధంగా పవిత్రంగా చెప్పిన మాటలన్నీ పూర్తి చేశారో అవన్నీ మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ప్రజలకు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారు ఎక్కడ కూడా ఏ నాయకునికి దగ్గర పోకోకుండా, ఏ ఆఫీస్ పోకోకుండా అన్ని కార్యక్రమాలు ఒక వాలంటీర్ ద్వారా మనము కూర్చున్న దగ్గరికి పంపించిన ఘనత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏదైనా ముఖ్యమంత్రి ఎవరైనా చేశారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడే మా సోదరుడు ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమానికి మా ప్రియత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పి ఒక పుస్తక రూపంలో తయారు చేసి ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఉద్యోగం కూడా పక్కన పెట్టి 2 నెలల పాటు ఇంత కష్టపడి పనిచేశారంటే నిజంగా ఇది ఆషామాషి విషయం కాదు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చి ఆయన మాకందరు కూడా, సోదరుడు ఎక్కడున్నా కూడా పుస్తకాలు మాకందరు కూడా ఎవరైతే ఇక్కడ వచ్చారో అందరూ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి కోరుకుంటామండి. అన్ని పుస్తకాలు ఇవ్వండి అందరికీ, దాదాపు వచ్చిన వాళ్ళకందరు కూడా చెప్పే అవకాశం ఈ 2 రోజుల పాటు మాకు ఉంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మామూలుగా అయితే ఏదో ఒక రోజు మీకు లీవ్ పెట్టి మీరు వచ్చే కార్యక్రమం ఉంటుంది. కానీ మన అందరూ కూడా మీకందరికీ మాకందరికీ మంచి అవకాశం మీతో పని చేయించుకోవడానికి. మే 10వ తేదీన శనివారం మీరు వచ్చేస్తే శనివారం ఆదివారం మీరు మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా మీరు చెప్పి ఈ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసుకోవడానికి ఎంత ఆవశ్యకత ఉందో తెలియజేసి బ్రహ్మాండమైన మెజార్టీతో కదిరి నియోజకవర్గ అభ్యర్థి అయిన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి మనమందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేయాలి. అదేవిధంగా హిందూపూర్ లోక్సభ పార్లమెంట్ అభ్యర్థిగా బోయే శాంతమ్మక్క కూడా మనం అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు గతంలో 2014లో కూడా నాకు శాసనసభ్యులు కావడానికి మీరందరూ కూడా కృషి చేసి ఆ రోజు స్వయంగా మన శంకర్ రెడ్డి లాంటి వాళ్ళు అందరూ కూడా మేమందరూ చెప్పిన తర్వాత బస్సులు పెట్టి మీరు ప్రత్యేకంగా వచ్చి ఓట్లు వేసి ఆ రోజు నాకు కూడా గెలిపించారు. నేను కూడా జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి 19లో కూడా మీరు భారీగా ఈ ప్రాంతం నుండి బెంగళూరు నగరంలో, హైదరాబాద్ లో, విజయవాడలో ఐటీకి సంబంధించినవి కాదు, ఇక్కడ ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా వచ్చి స్థిరపడిన వాళ్ళందరూ కూడా వచ్చి 19లో కూడా సిద్ధారెడ్డికి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అదే ఉత్సాహంతో, అదే ఊపుతో మీరు 2024 ఎన్నికలు ఈ రాష్ట్రంలో చాలా ఇదిగా జరగబోతున్నాయి. దీన్ని మీరు అందరూ కూడా గతంలో ఏ విధంగా 14లో 19లో మీరు మీ ఉద్యోగాలు వ్యాపారాలు పక్కన పెట్టి 2 రోజులు 3 రోజులు వచ్చే విధంగా ఎన్నికలు పనిచేసి మీరు మీ కుటుంబ సభ్యులతో మీరు ఓట్లు వేయించారో, ఈ 24లో కూడా ఈ జరిగే ఎన్నికలు మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మీరు మీ శ్రేయాభిలాషులందరూ కూడా చెప్పి మనమందరూ కూడా కదిరి నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి కదిరి శాసనసభ్యునిగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని హ్యాట్రిక్ సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి మనం బహుమతిగా ఇవ్వాలని, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి మా అక్క చాలా సౌమ్యురాలు, గతంలో కూడా పార్లమెంట్ లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆమె గెలిపిస్తే మక్బూల్ తో పాటు కేంద్రం నుండి వచ్చే నిధులు కూడా తీసుకొచ్చి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మన అందరి కోసం పనిచేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఇద్దరిని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందో తెలియజేసుకుంటూ, ఈ సమయం మీకు ఇంకా చాలా మంది మాట్లాడే వక్తలు ఉన్నారు కాబట్టి ఇంత బ్రహ్మాండంగా మాకందరూ పిలిచి ఎంతో ఆప్యాయతతో మీ అభిమానాన్ని మీరు చాటుకొని మా గౌరవంగా ఇక్కడ పిలిపించి మాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్క మాట మాత్రం ఇంకో మరొకసారి మీకు చెప్ప.